Audio Jungle.
Tirupati జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గానికి అన్ని విధాలుగా అభివృద్ధి చేయడంతో పాటు ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా కృషి చేస్తానని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ అన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గం నుంచి మహిళా అభ్యర్థిగా అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు, నరేంద్ర మోదీ, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్లతో పాటు తనను ఆదరించి ఎమ్మెల్యేగా విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలు, నాయకులు, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. అదేవిధంగా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పెద్దగా వ్యవహరిస్తూ తన విజయానికి ఎంతగానో కృషి చేసిన ప్రముఖ పారిశ్రామికవేత్త కొండేపాటి గంగాప్రసాద్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు.
రాజకీయాల్లో చాలా కష్టపడి ప్రజలందరి కోసం పనిచేశాడు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన వారసత్వాన్ని తీసుకొని ఖచ్చితంగా నేను కూడా ప్రజలందరికీ సేవ చేస్తాను, అందరికీ అందుబాటులో ఉంటాను. ముఖ్యంగా మహిళలకి ఏ కష్టం వచ్చినా నేను అండగా ఉంటానని, మన నియోజకవర్గంలో శాంతి పాలన అందరూ చూస్తారు, అలాగే అభివృద్ధిని చూస్తారు. నన్ను దీవించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. నియోజకవర్గంలో ప్రజలకి ఎలాంటి సమస్య వచ్చినా, ఎంత చిన్న సమస్య వచ్చినా అటు నాన్నగారు ఇటు నేను తప్పకుండా వెంటనే రియాక్ట్ అయ్యి దాన్ని పరిష్కరిస్తానని, మీ అందరికీ అటు నాన్నగారు ఇటు నేను అందుబాటులో ఉండి అందరికీ సేవ చేసుకుంటామని తెలియజేస్తున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.